పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో స్థానిక కస్తూరిబా బాలికల పాఠశాలను ప్రభుత్వ విప్ మరియు కురుపాం ఎమ్మెల్యే శ్రీమతి తోయక జగదీశ్వరి గారు గురువారం సందర్శించారు. ఈ మేరకు పాఠశాల విద్యార్థులతో మాట్లాడి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. అలాగే విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేసి శ్రద్ధగా చదువుకొని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ శ్రీరంజని, మండల కన్వీనర్ పాడి సుదర్శన్ రావు, నాయకులు రామారావు, రవి, పాఠశాల సిబ్బంది తదితరులు ఉన్నారు.
ఒకసారి చూడండి. ఒకసారి అలా చూడండి మేడం, అలా.